హలో అండి, ఇవాళ పాడ్కాస్ట్ వచ్చేసి మీరు already a day at the rate office కనుక చూడకపోయింటే చూడొచ్చు. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్‌మెంట్ అడ్వైజర్ నండూరి రవికుమార్ గారితో చేస్తున్నాను అనమాట. నేను ఆ వీడియోలో చెప్పినట్టుగా ఎవ్రీ వీక్ సార్ వస్తుంటారు, ఒక ఫైవ్ are six ఎపిసోడ్స్కి సంబంధించి ఆ రోజే చేసి వెళ్తారు అనమాట. సో దానికి సంబంధించి ఆ రోజు డిస్కషన్ చేశాం. మోస్ట్లీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి, ఏ ప్లేసెస్ బాగుంటాయి అనే దానికి సంబంధించి మాట్లాడాం. సో అంతా కంప్లీట్ అయ్యాక సార్ని ఒక్కసారి, సార్ మీ మాటల్లో ఎలా చేస్తున్నాను అనే దానికి సంబంధించి అడగడం జరిగింది. సార్ చెప్పడం కూడా జరిగింది.
Wonderful, it's wonderful experience. తను చాలా ఇన్వాల్వ్ అయ్యి ఎంగేజింగ్ టాక్ అనమాట. అంటే మాట్లాడుతున్నంతసేపు కూడా ఇంకా మాట్లాడాలి, ఇంకా ఏదో చెప్పాలి, ఇంకా ఏదో చేయాలి అన్నటువంటి ఆ జిజ్ఞాస కలిగినటువంటి వ్యక్తి కాబట్టి తనతో మాట్లాడుతున్నప్పుడు నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. I feel very very fortunate. ఇలాంటి చక్కటి, అంటే బీఆర్కే వాళ్ళు చక్కటి ఆ, అమ్మాయిని ఐడెంటిఫై చేసి యాంకర్గా తీసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
Thank you so much sir. Thank you sir.
Thank you, all the best.
Thank you sir.